రెండు వేల ఇరవై ఐదు నవంబర్ లో కర్కాటక రాశి వారికి రాశి ఫలితాలు గోచార గ్రహ స్థితి ప్రకారంగా ఎలా ఉంది అని అంటే సూర్య భగవానుడు ఐదవ ఇంట్లోను ఆరవ ఇంట్లోనూ ఉన్నారు చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి రాశి మారుతూ ఉంటారు కుజుడు స్వరాశిలో మొదటి ఇంట్లో ఉన్నారు బుధుడు ఐదవ ఇంట్లోను బృహస్పతి పదకొండవ ఇంట్లోను శుక్రుడు మూడు మరియు నాలుగో ఇంట్లో ఉంటున్నారు శని భగవానుడు ఎనిమిదో ఇంట్లో రాహు తొమ్మిదవ ఇంట్లో కేతు మూడవ ఇంట్లో ఉన్నారు ఈ నెల అంతా నో నవంబర్ నెలలో కర్కాటక రాశి వారికి శక్తి శ్రమ విజయవంతం కూడినటువంటి అద్భుతమైనటువంటి కాలఘట్టం అని కూడా చెప్పొచ్చు ధైర్యం పోటీ మనోభావం ఆత్మవిశ్వాసం పెరుగుతుంది గ్రహలోకం లాభస్థానం ఉంటుంది మిత్రుడు సహకారం ధనాభివృద్ధి పలుకుతుంది శని గ్రహం అష్టమంలో నుంచి మీకు బయటకు రావడంతో మీకు మంచి ఒత్తిడి ఉన్నదంతా కూడా తొలగిపోయి అద్భుతంగా ఉంటారని కూడా చెప్పొచ్చు ఉద్యోగస్తులకి ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు ఉన్నతాధికారులు మీపై నమ్మకం ఎక్కువగా పెంచుకుంటారు కాస్త సహనం కూడా పాటించాల్సి ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగాల ప్రమోషన్ సూచనలు స్పష్టంగా ఉన్నాయి ఖచ్చితంగా పొందే అవకాశాలు వ్యాపార పరంగా వ్యూహాత్మకమైనటువంటి ఆలోచనలు వ్యాపారం పెరిగే అవకాశాలు ఉన్నాయి విదేశీ వ్యాపారంలో ఉన్న వారికి చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు కొత్త కస్టమర్లు ఏర్పడతారు పెట్టుబడిలో కాస్త జాగ్రత్త అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది కాస్త మీ యొక్క మిత్రులే శత్రులు అయ్యే ఉన్నాయి వ్యాపారంలో మీ యొక్క సీక్రెట్స్ అన్ని తెలుసుకొని వాళ్ళు కొత్తగా వ్యాపారం చేసి మీరు ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి అది కూడా కాస్త జాగ్రత్తలు దానివల్ల స్ట్రెస్ కూడా పొందుతున్నారు కాస్త జాగ్రత్త పడింది రాజకీయ నాయకులకి మీ యొక్క విదేశీయ పర్యటన లేదా ముఖ్య సమావేశాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి ప్రజా మద్దతు పెరుగుతుంది అప్పుడప్పుడు ప్రజాక్షేత్రంలో చిన్నపాటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కొత్త బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి సహనం చాలా తక్కువ అవకాశం ఉంటుంది కాస్త జాగ్రత్త పడండి విదేశీయ విద్యలో ఉన్నటువంటి పిల్లలకి బాగా స్ట్రెస్ వచ్చి ఉద్యోగం దొరుకుతుందా దొరకదా లేదా చదువు అయిపోయి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ నవంబర్ నెల కాస్త ఊరట కలుగుతుంది మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రాజెక్ట్స్ అంతా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఐటీ మరియు సాంకేతిక రంగంలో ఉన్న వారికి పదోన్నతి లేదా బోనస్ లాంటి ప్రాజెక్టులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి విద్యార్థులకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పొచ్చు స్మరణ అవసరం పోటీ పరీక్షల విజయం సాధిస్తారు కాన్సంట్రేషన్ పెరుగుతుంది క్రీడాకారులకి శక్తి పట్టుదల విజయం వస్తుంది జాతీయ స్థాయిలో పోటీల్లో మంచి గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలు లేదా కుటుంబ స్త్రీలు ఎంటర్ప్రీనర్ గా ఉన్నటువంటి వారికి కాస్త మిశ్రమంగా కనబడుతుంది జాగ్రత్త పడింది పరిశ్రమలో ఉన్నటువంటి స్త్రీలకు కొత్త ఆర్డర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి మార్కెట్ పరంగా షేర్ మార్కెట్ లో మిశ్రమ ఫలితాలు మాత్రమే ఇస్తున్నాయి జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా పెట్టుబడి పెట్టండి అని కూడా చెప్పడం జరుగుతుంది భవన నిర్మాణానికి కొనుగోలుకి రియల్ ఎస్టేట్కి కొంచెం మధ్యస్థ కాలంగా ఉందని అని చెప్పచ్చు కొత్త పెట్టుబడులు హడావుడి వద్దు కాస్త వెయిట్ చేయండి అందరూ కూడా చక్కగా ఉంటుంది ఆరోగ్యం పట్ల అధిక ఉత్సాహంగా మీరు ముందుకెళ్లడం వల్ల కాస్త ఆరోగ్యం పట్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి నొప్పులు లేదా స్కిన్ రిలేటెడ్ ఇది కంటి చూపుకి సంబంధించింది ఇలాంటివన్నీ కూడా ఉంటుంది కాస్త యోగా లాంటిది చేయండి ధ్యానం చేయండి మంచి డాక్టర్ని సంప్రదించండి తెలుపు మరియు పసుపు రంగు మీకు చాలా కలిసి వస్తుంది నంబర్ టూ అనే నంబర్ మీకు చాలా కలిసి వస్తుంది ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది సోమవారంలో శివుడికి అభిషేకం చేయండి ఎలాగో కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఆ శివుడికి ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ చక్కగా పాలు పెరుగు పంచామృతంతో అభిషేక ఆరాధనలు చేయండి గంగా జలం లేదా ఆ చందనాభిషేకం ద్వారా శాంతి పొందండి ఓం నమ శివాయ అనే ఒక మంత్రాన్ని ఎప్పటికీ జపం చేస్తూ ఉండండి మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో కూడినటువంటి దీపాలను దేవాలయంలో వెలిగించండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పేరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సప్ చేయండి మీకు మేము రిప్లై ఇస్తాం విజయోస్తూ